టాలీవుడ్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు విడుదలైన అన్ని సినిమాలలో మీడియం రేంజ్ మూవీలలో హనుమాన్ సినిమా భారీ లాభాలను అందుకుని మొదటి స్థానంలో నిలిచింది. మరి ఈ సినిమాకు ఎన్ని కోట్ల లాభాలు వచ్చాయి? అలాగే తెలుగు సినీ హిస్టరీలో మీడియం రేంజ్ మూవీలలో అత్యధిక లాభాలను అందుకున్న టాప్ 10 మూవీలు ఏవి అనే విషయాలను తెలుసుకుందాం. hanuman teja sajja హీరోగా prasanth varma దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా జనవరి 12వ తేదీన విడుదల అయ్యి ఇప్పటికే 117.31 కోట్ల లాభాలను అందుకుని మొదటి స్థానంలో నిలిచింది. గీతా గోవిందం విజయ్ దేవరకొండ హీరోగా రష్మిక మందన హీరోయిన్ గా రూపొందిన ఈ సినిమా 55.43 కోట్ల లాభాలను అందుకుని రెండవ స్థానంలో నిలిచింది. కార్తికేయ 2 నిఖిల్ హీరోగా చందు మండేటి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 45.60 కోట్ల లాభాలను అందుకని మూడవ స్థానంలో నిలిచింది. బేబీ ఆనంద్ దేవరకొండ, వీరాజ్, వైష్ణవి చైతన్య ప్రధాన పాత్రలలో సాయి రాజేష్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 37.25 కోట్ల లాభాలను అందుకుని నాలుగవ స్థానంలో నిలిచింది. ఉప్పెన వైష్ణవ్ తేజ్ హీరోగా బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ 31.0 కోట్ల లాభాలతో 4-5వ స్థానంలో నిలిచింది. ఫిదా వరుణ్ తేజ్ హీరోగా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 30.5 కోట్ల లాభాలను అందుకుని ఆరవ స్థానంలో నిలిచింది. సీతారామం దుల్కర్ సల్మాన్ హీరోగా హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 30.30 కోట్ల లాభాలను అందుకుని ఏడవ స్థానంలో నిలిచింది. విరూపాక్ష సాయి ధరమ్ తేజ్ హీరోగా కార్తీక్ దందు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 26 కోట్ల లాభాలను అందుకుని ఎనిమిదవ స్థానంలో నిలిచింది. జాతి రత్నాలు నవీన్ పోలిశెట్టి, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ ప్రధాన పాత్రలలో అనుదీప్ కేవీ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 27.52 కోట్ల లాభాలను అందుకున్న తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఈ స్మార్ట్ శంకర్ రామ్ పోతినేని హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 22.78 కోట్ల లాభాలను అందుకుని 10వ స్థానంలో నిలిచింది.